ఇంత స్పోర్టివ్గా, ఇంత జోవియల్గా ఉండేటువంటి సరయుని సొసైటీ కొన్ని కొన్ని సందర్భాల్లో యాక్సెప్ట్ చేయలేదు, యాక్సెప్ట్ చేయదు కూడా. బోల్డ్ స్టేట్మెంట్స్ని చూసినప్పుడు కానీ, సెవెన్ ఆర్ట్స్ లాంటివి కానీ, లేకపోతే ఇంకోటి, how you face those kind of situation? How you అంటే స్ట్రగుల్ అయ్యారా, ఛాలెంజెస్ తీసుకున్నారా? దీనికన్నా more strength, like you said, ఒక బాల్ని గోడకేసి కొట్టినట్టు అట్లా, how you have taken, how you manage?
I used to think about what people used to say for two minutes. Hmm. And then I used to say, చేసి చూపిస్తా. That attitude, no, that people who say bad now are going to regret and come back to you, say, ఎలా చేసా, ఎలా నీకు సాధ్యమైంది అని నీ దగ్గరకు వచ్చి నీకు అప్లోడ్ చేసినప్పుడు అది నీ విజయం.
Hmm.
So I know I can do it. ఎవరో అనుకున్నంత మాత్రాన నేను ఆగను, లైఫ్ ఆగదు. Tomorrow has to come and you still have to work hard to to prove yourself. So అన్నంత మాత్రాన మనం ఇక్కడే ఆగిపోతే రేపు మనం ఏం చేయాలో ఎలా ఆలోచిస్తాం?
మనం ఏదైనా గ్యాదరింగ్స్ కానీ ఫంక్షన్ కానీ వెళ్ళాలనుకున్నప్పుడు సరే, ఫ్యాబ్రిక్ని, అవుట్ఫిట్ని మొత్తాన్ని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటాం. ఎందుకు? సొసైటీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేటువంటి ఒక చిన్న షైతో. ఏదైతే సొసైటీ మనల్ని యాక్సెప్ట్ చేయదో ఆ వేలో వెళ్ళడాన్ని మీరు ఎంచుకున్నారు.
కరెక్ట్.
బోల్డ్ కంటెంట్ని అండ్ బైస్. చాలా మందికి ఇది చాలా కమర్షియల్గా అనిపించవచ్చు, కానీ sir, it's a dashing and daring. My motto is, what made you to do like that? I need to for that. ఎందుకని, అంటే ఏం డ్రివెన్ చేసింది? ఒకరి మీద పగ తీర్చుకోవాలనా, లేకపోతే I'm completely different to society అని చూపించాలనా, లేకపోతే something I have to prove? What made you to do like that?
ఒకళ్ళు ముందు ఎర్త్ ఫ్లాట్గా ఉందని చెప్పారు. అప్పుడే ఒక సైంటిస్ట్ వచ్చి కాదు, ఎర్త్ రౌండ్గా ఉందని చెప్పారు. ఆయన డేర్ చేసి రౌండ్గా ఉందని డిఫరెంట్గా చెప్పారు కదా. ఆయన్ని చాలామంది దూషించారు, కొట్టారు, కానీ అది ట్రూ అవ్వకుండా మా అవ్వలేదు కదా. సో డిఫరెంట్గా ఉండడం తప్పు కాదు. డిఫరెంట్గా ఏది చేసినా కూడా ఫస్ట్ యాక్సెప్టెన్స్ చాలా తక్కువ వస్తుంది. కానీ నా మ్యాటర్లో there was eighty percent acceptance. You'll not believe, eighty percent people accepted me. మిగతా ట్వంటీ పర్సెంట్ వాళ్ళ పర్సెప్షన్ వేరు, వాళ్ళు తప్పు అని నేను అన్ను. ప్రతి వాళ్ళ పర్సెప్షన్ వేరు. ఎవ్రీ మనకి హీరోలే ఉంటారండి. ఈ హీరోకి ఫ్యాన్ బేస్ వేరే, ఈ హీరోకి ఫ్యాన్ బేస్ వేరే. అలాగని హేటర్స్ అని అనలేం కదా. This just their perspective and I try to do different every time. మనం ఫుడ్డే రోజు పప్పన్నం తినలేము, ఎప్పుడో ఒకసారి చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కావాలి.
Bore కొట్టేసి.
So how could you do something వాళ్ళు చేస్తున్నారు కదా అని నేను, it's just మన లైఫ్లో కామన్గా ఎలా మాట్లాడుకుంటాం ఫ్రెండ్స్ మధ్యలో అని చూపించే ప్రయత్నమే నేను చేసిన సెవెన్ ఆర్ట్స్లో videos. So it's just that I wanted to do something different and డిఫరెంట్గా చేసిన వాళ్ళకే విజయం వస్తుందని నేను అనుకుంటున్నాను.